హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. అలాగే చాలా మంది అక్క మేము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మా దగ్గర డబ్బులు లేదు, అసలు మేము ఇంట్లోనే ఉంటున్నాం, బయటకు పోయి ఏం బిజినెస్ చేయాలన్నా మాకు ఆపర్చునిటీస్ లేవు అని చెప్తున్నారు.
పెట్టుబడికి డబ్బులు లేకుండా ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం అసాధ్యము అనేసి చాలామంది అనుకుంటుంటారండి. నిజానికి మీ ఆలోచన శక్తి, క్రియేటివిటీ, నేర్పు ఇవే మీ అసలైన పెట్టుబడిగా పెట్టండి. గట్టిగా యూనివర్స్ను, దేవుణ్ణి నమ్మండి. మీరు అనుకున్న పనిని ఎన్ని అడ్డంకులు వచ్చినా మేము ఎదుర్కోవాలి, ముందుకు వెళ్ళాలని దృఢ సంకల్పంతో బయలుదేరండి. ఎంత కష్టం వచ్చినా స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూనే ఉండాలండి. మీకు ప్రత్యేకమైన మీకంటూ ఒక టాలెంట్ ఉంటుంది. మీ ఆసక్తులు ఎలాంటివి అనేది మీరు గ్రహించండి. ప్రతి ఒక్కరికి కూడా మీ ఆలోచన శక్తి, క్రియేటివిటీ అంతటినీ కూడా బయటికి తీయండి. ఏమేమి ఉన్నాయి అనేది వెలికి తీయండి. ఇంట్లో ఉంటూనే ఆదాయాన్ని పెంచుకోవచ్చు. బిజినెస్ స్టార్ట్ చేసండి. నిజానికి చాలామంది మీ ఆలోచనలను తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటారు. ఇవే మీ భవిష్యత్తుకు మార్గాలండి. నిజానికి తక్కువ అంచనా ఎప్పుడూ కూడా వేసుకోవద్దండి. మీ కలలను నిజం చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలామంది ఎవరియో సక్సెస్ స్టోరీస్ విని మీరు ఏం చేయలేము అనేసి అనుకుంటుంటారు. నిజానికి నేను ఈరోజు మీకు ఒక ముగ్గురు వ్యక్తుల గురించి సక్సెస్ స్టోరీస్ చెప్తానండి. ఒక ఆవిడ సుశీలమ్మ చిన్న ఆలోచనతో పెద్ద విజయానికి దారి తీసిందండి. ఆమె ఒక గృహిణి, ఇంట్లోనే ఉంటూ పని చేసుకునే ఆమె. కుటుంబానికి ఆర్థిక సహాయంగా నిలవాలనే కోరికున్న పెట్టుబడి లేదు. ఆలోచన చిన్నప్పుడు అమ్మ నుంచి నేర్చుకున్న ఇంటి వంటలు, ప్రత్యేకమైన పచ్చళ్ళు రుచిగా చేయగలిగే కేపబిలిటీ ఉండాది. అది ఆమె తెలుసుకునింది. ఎందుకు తెలుసుకునింది ఆవిడ అంటే ఇంట్లో ఆర్థికంగా సపోర్ట్ చేయాలని దృఢ సంకల్పంతో ఆమె మొదలు పెట్టాలనుకునింది. ఇంట్లోనే తయారు చేసి స్థానికంగా అమ్మడం మొదలు పెట్టింది. క్రమంగా సోషల్ మీడియా ద్వారా అమ్మకాలు పెరిగాయి. సోషల్ మీడియాను బాగా ఉపయోగించుకునింది. ఇప్పుడు ఆమె తన సొంత బ్రాండ్ను నెలకొల్పి దేశవ్యాప్తంగా అమ్మకాలు జరుపుతుందండి. అలాగే ఇంకొక ఆవిడ లత ఉంది. లత గురించి కూడా మనం తెలుసుకుందాం. ఆమెకు కూడా ఎప్పుడూ సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ఆమె ఎప్పుడూ ఇంట్లో ఖాళీగా ఉండడం వల్ల
డ్రాయింగ్స్, పెయింటింగ్స్.
ఇలా చేసుకుంటూ కాలక్షేపం చేసేది. అయితే వాటిని డబ్బుగా మార్చే అవకాశం ఉంది అనేది ఆమెకు తెలీదు. ఈ సోషల్ మీడియా రానిచ్చి ఆమె ఏం చేసింది, సోషల్ మీడియాలో తను వేస్తున్న పెయింటింగ్స్ టైంపాస్గా పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. కస్టమర్స్ పెయింటింగ్ ఆర్డర్స్ ఇవ్వడానికి కామెంట్స్ చేస్తూ వచ్చారు. అప్పుడు ఆమె ఏం చేసింది, ఓహో అనేది అప్పుడు ఆమె తెలివి ఆమె గుర్తించుకోగలిగింది, ఆమెలో ఈ స్కిల్ ఉంది, దీన్ని మనం డబ్బులుగా మార్చుకోవచ్చు అని. అప్పుడు ఆమె కస్టమర్లకు పెయింటింగ్ ఆర్డర్స్ తీసుకోవడం, ఆర్డర్స్ను కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆమె ఆమెకున్నటువంటి ఆమె ఒక ఆర్టిస్ట్ కాబట్టి ట్రై చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకునింది. ఇప్పుడు ప్రఖ్యాత ఆర్టిస్టుగా తను సొంత ఆర్డర్లను అకాడమీని నడుపుతుంది ఇప్పుడు ఆవిడ. అలాగే దేవి గారు ఉన్నారు. దేవి గారు ఆవిడ కూడా సమాజం మహిళలపై అంచనాలన్నీ చాలా తక్కువ వేస్తున్నారు, నేను ఏదైనా స్టార్ట్ చేస్తే కూడా నన్ను ఎవరు పట్టించుకుంటారు అనేసి నిర్లక్ష్యంగా ఉండింది. ఆమెకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడే ఆమెకు అర్థమైంది, నా ఆలోచనలతో ఏదైనా ఒక డబ్బు సంపాదించే మార్గం ఉంటే బాగుండు అని. ఆమెకు స్పోకెన్ ఇంగ్లీష్ బాగా వచ్చండి. కానీ ఆమె ఏమనుకునేదంటే నాకు అంత టాలెంట్ లేదేమో అనేసి ఆమె అంచనాలను ఆమె పైన ఆమెకు ఆత్మవిశ్వాసం లేక వదిలేసింది. ఆ కొద్ది రోజుల తర్వాత ఆమెను ఆమె ఫ్రెండ్స్ గుర్తించి, నువ్వు యూట్యూబ్లో నేరుగా వీడియోలు పెట్టడం అలవాటు చేసుకుంటే నీకు ఖచ్చితంగా మంచిగా ఇంగ్లీష్ నువ్వు మాట్లాడగలుగుతావు అని చెప్పారు. అప్పుడు ఆమె యూట్యూబ్లో నేరుగా వీడియోలు పెట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆవిడ లక్షాధికారి, లక్షల మంది విద్యార్థులకు ఆన్లైన్ క్లాసులు అందిస్తూ మహిళలందరికీ కూడా స్ఫూర్తి అని చెప్పచ్చండి. ఇలా చాలామంది మహిళలు ఈరోజు సంఘంలో మంచి పొజిషన్లో ఉన్నారు. కాబట్టి మీరెవరు కూడా ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దండి. సమాజం మహిళలపై అంచనాలు ఎలా ఉన్నా మీరు మాత్రం మీరు అనుకున్నది చేయడానికి ఆరు నిమిషాలు కష్టపడండి. నేను ఈ వీడియో ఎందుకు పెట్టానంటే, నిజానికి ఇప్పుడు నేను మెట్లు ఎక్కుతున్నానండి. ఈ మెట్లు ఎక్కడం అనేది దృఢ సంకల్పం, ఒక మనం అనుకున్నది సాధించాలని. ఇది మనం ఆర్డినరీ పర్సన్ కదా అని అనుకోవద్దు. ఐశ్వర్యరాయి అయినా, నేనైనా, సీఎం అయినా, పిఎం అయినా, ఎవరైనా కానీ తిరుమలకు రావాలి అని మొక్కుబడి ఉండి దృఢ సంకల్పించుకున్నారంటే ఖచ్చితంగా ఇదే దారినే రావాలి కదండి. ఎవరైనా ఒకటే ఎదగడానికి. ఐశ్వర్యరాయ్ అయినా ఫస్ట్ నుంచి కూడా ఆమె స్టార్ కాదు, ఆమె ఒక్కొక్క అడుగు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు ఆమె గ్లోబల్ లెవెల్లో హీరోయిన్. అలాగే ఒక సీఎం, ఏ సీఎం అయినా కానీ కాలినడకనే వస్తున్నారు. ఇలా మనం కూడా దృఢ సంకల్పంతో మనమైనా అలాగే ఒక్కొక్కరి సంకల్పం ఒక్కొక్కలాగా ఉంటుందండి. నేనైతే మోకాళ్ళ మెట్లు ఎక్కుతున్నాను. అలాగే పక్కన వాళ్ళు చూసినట్టయితే పసుపు బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతున్నారు, కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు, కొంతమంది తలనీలాలు ఇస్తున్నారు, కొంతమంది కర్పూరం వెలిగిస్తున్నారు. కానీ అందరికీ కూడా ఒకటే సంకల్పం, దేవుడికి వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరాలి అనేసి. కాబట్టి మీరు కూడా మీ ఆలోచనలను, క్రియేటివిటీని అంచనా వేసుకోండి, మేము ఇది చేయగలుగుతామని. ఎప్పుడూ కూడా నేను చెయ్యలేనేమో అనే ఆలోచన మీ లేక రానిచ్చుకోవద్దండి. సంఘం ఏమనుకుంటుందో అనే భయం వదిలేయండి, మీ కలను నిజం చేసుకోండి. నేను కూడా ఒక గృహిణిగా నా జీవితాన్ని మొదలుపెట్టి వృత్తిపరంగా ఎదగాలనే తపనతో నేర్చుకున్న అనుభవాలను ఇప్పుడు మీతో పంచుకోవడానికి సంతోషంగా ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే నేను ఫస్ట్ కోరుకున్నది ఆర్థిక స్వేచ్ఛ. నాకు ఆర్థిక స్వేచ్ఛ అవసరమండి. ఆ రోజు అంతవరకు నా ప్రతిభను నేను గుర్తించుకోలేదు. నాకు ఎలాంటి క్వాలిఫికేషను లేదు, నాకు ప్రతిభ లేదనే నేను అనుకున్నాను. కానీ ఒక్కసారి మనకు ఆర్థికంగా స్వేచ్ఛ కావాలి, నా కుటుంబాన్ని నేను సపోర్టివ్గా నిలబడాలి అనుకున్నప్పుడు నా ప్రతిభ ఏంటో నేను గుర్తించుకోగలిగానండి. కుటుంబానికి మద్దతుగా నిలబడాలనేదే ఒక సంకల్పం. ఆ సంకల్పంతోనే నేను ముందుకు రాగలిగానండి. ఎన్నో పరాజయాలు కూడా చూశాను నేను, కానీ ఎప్పుడూ కూడా నేను దృఢ సంకల్పంను వదలలేదండి. ప్రతి మలుపులో కూడా అడ్డంకులు ఉంటాయి, కానీ మన సంకల్ప బలాన్ని ఎక్కి ఎవ్వరూ బ్రేకులు వేయలేరు. నీ వంతు ప్రయత్నం చేయడం మర్చిపోకు. నీ ఆశయాలను విజయం చేసుకునే శక్తి నీలో ఉందని నువ్వు ఫస్ట్ గ్రహించాలండి. నీపై నువ్వు నమ్మకం పెట్టుకోకపోతే ఇంకా ఎవ్వరు పెట్టుకుంటారండి? మన పైన నమ్మకం మనమే పెట్టుకోవాలి ఖచ్చితంగా. మిమ్మల్ని మీరే దాటుకుంటేనే. ఈరోజు నేను తిరుమలకు రావడానికి నా బాడీ సహకరించలేదండి, కానీ నాకు దృఢ సంకల్పం ఉంది, నేను ఎలాగైనా వెక్కగలుగుతాను. ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాను? నేను ఫస్ట్ తిరుమలకి నడిచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ వెయ్యి మెటికలు ఎక్కే వరకు కూడా నేను చాలా ఆయాసంతో చాలా ఇబ్బంది పడుతూ వచ్చాను. కానీ నా సంకల్పం ఎలాగైనా నేను ఎక్కాలి అనుకున్నాను కాబట్టే నా కాళ్ళు పెయిన్స్ నేను మర్చిపోయాను. అలాగని పెయిన్ ఉండదా అంటే ఉంటుందండి, కానీ ఒక సంకల్పం ఉంటుంది, పైకి చేరుకోవాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ప్రసాదం తినాలని. ఎక్కిన తర్వాత పైకి ఒక్కొక్క అడుగు వేయడానికి కూడా చాలా ఇబ్బంది అయితే పడ్డాను. కాసేపు అయిన తరువాత మనం దగ్గరలో ఉన్నాము దేవుడి దగ్గరికి చేరుకోవడానికి అన్న అన్నప్పుడు మనలో ఎనర్జీ అనేది డబల్ త్రిబుల్ అవుతుందండి. మీరు కూడా ఫస్ట్లో స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేస్తారు, కానీ ఒక్కసారి అన్నీ రీచ్ అయిపోయి మనము దేవుని ప్రసాదం ఎలా తినడానికి నేను వచ్చానో చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చేరుకున్న తర్వాత మీకు కూడా ప్రసాదంలాగా అనిపిస్తుందండి మీ జీవితం. తర్వాత మనము ఎన్ని రకాల భోగభాగ్యాలు అంటారు కదండి, మనము ఎన్ని రకాల వెరైటీస్ తిన్నా, ఎన్ని రకాల ఫుడ్ తిన్నా సాటిస్ఫాక్షన్ మాత్రము మనము ప్రసాదం తిన్నప్పుడు ఉన్న సాటిస్ఫాక్షను మన ముందర పంచభక్ష పరమాణాలు ఉన్న ఏవి తినాలో కూడా మనకు అర్థం కాదండి. కాబట్టి ఫస్ట్ మనము మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేరడానికి మీరు మీ ఆలోచన శక్తిని ఉపయోగించి అనుకున్నది సక్సెస్ ఫుల్ అయ్యే వరకు నిద్రపోకండి. అంతగా మీరు మీ ముందున్నటువంటి గోల్ను ఎప్పుడూ కూడా గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇది కేవలం నేను మీలో డీమోటివేట్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, అలా ఉండొద్దండి. ఖచ్చితంగా మీరు ఎనర్జీగా మీరు అనుకున్నది సాధించాలన్నదే నా ఉద్దేశం అండి. కాబట్టి మీలో ఎవరైనా కానీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ముందుకు వెళ్ళండి. ఈ నేను చెప్పిన విషయాల పట్ల మీలో ఏ ఒక్కరు మోటివేట్ అయినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Anitha Reddy official channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.